ఏం కలిగి ఉంటే ధైర్యంగా ఉండగలుగుతాం? పరిశుద్ధత. రెండే తీసుకెళ్తాం పరలోకానికి. ఏం తీసుకెళ్తాం? పరిశుద్ధత, ప్రేమ, అంతే. పరిశుద్ధత ఉంటే, పరిశుద్ధత కలిగి జీవిస్తే ప్రతిదానికి వనకం. రోగం వచ్చినా భయపడం, వ్యాధి వచ్చినా భయపడం, సమస్యలు సునామీలాగా వచ్చినా అసలు వనకం. ఎందుకో తెలుసా? దేవుడు పరిశుద్ధులకి ఎప్పుడు తోడై ఉంటారు. దేవుడు పరిశుద్ధులకి ఎప్పుడు సహాయం చేస్తూనే ఉంటారు. ఆయన విడిచిపెట్టరు ఇంకా. ఎందుకు? ఆయన లక్షణం మనలో ఉంటే చూస్తూ ఊరుకుంటారా? చూస్తూ ఊరుకోరు ఆయన. కాబట్టి పరిశుద్ధత కలిగి జీవించడానికి ఇష్టపడాలి. 1 పేతురు 1వ అధ్యాయం 14 వచనం.
నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది.
దేవుడు అడుగుతున్న మాట ఏంటంటే, నేను పరిశుద్ధుడినై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండాలి ఖచ్చితంగా. నేను పరిశుద్ధంగా ఉండను అంటే ఇజ్రాయెల్ ప్రజల్లాగా మారిపోతాం. బైబిల్లో ఒక మాట ఉంటుంది, దేవుడే, మనం అంటాం కదా, మేము ఏం చేసామండి, మేము మంచిగా ఉన్నాం కదండి. చూడండి ఆ వచనం ఒకసారి, ఈ వచనం ఒకసారి గుర్తుపెట్టుకోండి. అలాగే ఇప్పుడు చదివే వచనం కూడా గుర్తుపెట్టుకోండి. సంఖ్యాకాండము 14:22, 14:22.
నేను ఐగుప్తులోను అరణ్యములోను చేసిన సూచక క్రియలను నా మహిమను చూచిన ఈ మనుష్యులందరూ ఈ 10 మారులు నా మాట వినక నన్ను పరిశోధించిరి.
నన్ను పరిశోధించిరి, నన్ను శోధించిరి. 10 మార్లు శోధించారంట దేవుడు. అసలు దేవుని శోధించడం ఏంటి? ఎలా శోధించగలుగుతాం దేవుణ్ణి? అసలుకి మనిషిని అయితే శోధించవచ్చు. ఇప్పుడు శోధన అంటే మామూలు మనకు తెలిసిందేంటి, ఒకరు మన ఇంట్లోనే ఒకరు నేను సినిమాలు చూడను అని కూర్చుంటారు. నువ్వు చూడు పక్కకి వెళ్ళి ఈ సీన్ చూడు, ఈ సీన్ చూడు, వా సినిమా ఉంది, ఈ హీరో ఏం యాక్టింగ్ తెలుసా అంటే వాళ్ళకి ఏమొస్తుంది? శోధింపబడతారు. శోధన ఎక్కువ అవుతుంది, ఎక్కువైపోయి ఎక్కువైపోయి సడన్గా సర్లే చూసేస్తాం అని కొందరు పడతారు. కొందరు నువ్వు ఎంత శోధించినా నేను చూడను. దీన్ని ఏమంటారంటే శోధన. దేవుణ్ణి అంట 10 సార్లు శోధించారంట. ఎలా శోధించారు వాళ్ళు? అసలు దేవుణ్ణి శోధించడం ఏంటి అసలుకి? దేవుణ్ణి దేన్నైనా ప్రేరేపించగలుగుతామా? ఎలా శోధించారు తెలుసా ఇజ్రాయెల్ ప్రజలు? పరిశుద్ధంగా జీవించారు, కానీ నీళ్లు కావాలంటే నీళ్ళు వచ్చాయి. దేవునికి కానీ మోషేకి కానీ గౌరవం ఇవ్వరు. రోగం వస్తే స్వస్థతలు వచ్చేయాలి. శోధిస్తారు. మరి నువ్వు దేవుడు అయితే మాకు స్వస్థత ఎందుకు ఇవ్వవు అంటే, దేవుడు వాళ్ళు తప్పు చేస్తున్నా దేవుడు మాత్రం వాళ్ళని బాగు చేయాలి. దీన్నే శోధించడం అంటే. భయంకరంగా వ్యభిచారం చేసి వచ్చి ఏంటి మాకు ఫుడ్ లేదేంటి అని మళ్ళీ దేవుని శోధిస్తారు, సనుగుతారు. పాపము చేస్తూ దేవుని బెదిరించడం, దీన్నే శోధన. దేవుణ్ణి పరిశోధించాలంటే ఎన్నిసార్లు? 10 సార్లు. ఈరోజు కూడా ఎక్కువ ఇదే. ఎవరు ఈ శోధిస్తారు అంటే అహంకారులు శోధిస్తారు. ఎందుకంటే ఈ అహంకారులకు ఏముంటుందంటే ఒక ఆధారం ఉంటుంది. ఇప్పుడు సపోజ్ మీరు ఎక్కడైనా చూడండి, కొందరికి డబ్బు ఆధారం ఉంటుంది. ఏ ఎంత చెప్పు, ఎంత చెప్పు, ఎంత కావాలో చెప్పు ఇచ్చేస్తా, నీకేంటి గౌరవం ఇవ్వాలంటావు, ఎంత కావాలో చెప్పు ఇసిరి కొట్టేస్తా. వాళ్ళకి ఆధారం ఏముంది? డబ్బు అనేది ఆధారం ఉంది. ఫస్ట్ మనుషుల దగ్గర స్టార్ట్ అయ్యి లాస్ట్కి దేవుని దగ్గరకు వచ్చి ఎంత కావాలో చెప్పు ఇచ్చేస్తా నీకు. గారడి సీమోన్ వచ్చాడు పేతురు దగ్గరికి, ఎంత కావాలో చెప్పు ఇచ్చేస్తా, ఈ పరిశుద్ధాత్మ అభిషేకం నాకు ఇచ్చేయి అంటే వాడి ఆధారం, అహంకారి ఆధారం ఏంటంటే డబ్బు. ఈరోజు ఈ ఇజ్రాయెల్ ప్రజలకి అహంకారం ఏంటి తెలుసా? వీళ్ళ అహంకారం ఏంటో చెప్పనా? ఇలా ఆ అంటే బెదిరిస్తారు, వెనక్కి వెళ్ళిపోతాం, బెదిరిస్తారు. బెదిరిస్తే మోషే వాళ్ళకి ఆధారం అయిపోయినాడు. మోషే వచ్చి, ప్రభువా వీళ్ళు వెనక్కి పోతే మీకు అవమానం వస్తుందయ్యా, ఏంటి వాళ్ళ దేవుడు వదిలేశాడా వాళ్ళని అంటే దేవుడు సర్లే మోషే క్షమిస్తాలే. వీళ్ళకి బాగా అలవాటు అయిపోయింది, బెదిరిస్తే మోషే తగ్గుతున్నాడు, దేవుడు తగ్గుతాడు. నీళ్ళ కోసం అసలు మనకు నీళ్ళు కావాలంటే ఎలా అడుగుతారు మీరు? మామూలుగా ఏమన్నా దాహంగా ఉంది, నీళ్ళు ఎలా అడుగుతారు చెప్పండి? కొంచెం నీళ్ళు ఇస్తారా? అహంకారైనా ఎలా అడుగుతారు సార్? ఏం నీళ్ళు ఇవ్వవా, తీసుకొని వచ్చావు, ఫుడ్ పెట్టవా, అదేంటి అలా అడుగుతున్నారు అని దేవుడు బాధ. మనుషులు వచ్చి ఎలా అడిగినాం దేవుణ్ణి, తీసుకొని వచ్చానులా. కోరాహు ఎందుకు తిరుగుబాటు చేశాడు? 250 మంది ఆధారం, అడుగేస్తే వెనకాల అడుగేస్తున్నారు, ఇటు కదులితే ఇటు కదులుతున్నారు. ఆ 250 మందిని చూసుకొని ఎంత అహంకారం అయిపోయినాడంటే, మీరే నా పరిశుద్ధులు, మేం కాదా? మిరియాము మోషే మీద అరిచేస్తుంది, ఏ మాకు చెప్పకుండా పెళ్లి చేసుకుంటావే నువ్వు? ఆధారం, అక్కనే ఆధారం, నువ్వు నా రక్త సంబంధివిరా, నేను ఎలా అయినా మాట్లాడుతా, ఆధారం. అహంకారులకు చూడండి ఎప్పుడు ఒక ఆధారం ఉంటుందండి. దీనులకి ఈ భూమి మీద ఏ ఆధారం ఉండదు. ఆమేన్. ఏ ఆధారం ఉండదు వాళ్ళకి తెలుసా? కొట్ట అంతే, ఇదే మన లైఫ్, ఇంకే మనకి వేరే లైఫ్ లేదు. ఎక్కడైనా మీరు చూడండి, ఎక్కడైనా ఉద్యోగస్తులు చేస్తున్నా ఏదో చిన్న మాట అంటే, నీ ఉద్యోగం ఎవరు కావాలి, తీసుకోబో, నాకేం ఉద్యోగం లేదా. వాడికి ఏం ఆధారం ఉందంటే వాడి జ్ఞానం, వాడి చదువు ఒక ఆధారం అయిపోయింది వాడికి. అందుకే వాళ్ళలో సంస్కారం పోయింది, బెదిరించడం మొదలు పెట్టేస్తా. ఇంట్లో భార్య గొడవ ఏందనుకో, బ్యాగ్ సర్దేసే, నీతో ఎవరు కాపురం చేస్తారు, నేను వెళ్ళిపోతా. ఆధారం ఎవరు ఉన్నారు? వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న రెడీగా. ఇవే ఆధారాలు. ఇప్పుడు అహంకారాలకు ఒక ఆధారం ఖచ్చితంగా ఉంటుంది.
వేశ్య అయిన రాహాబుకు ఆధారం లేదండి. అందుకే దీనురాలు అయిపోయి మా ఇంట్లోని కాపాడండి అయ్యా. ఆ వేశ్యలకు తమ అందమే ఆధారం. అందం ఆధారం పెట్టుకొని కూడా వాళ్ళ, ఎందుకు తెలుసా? ఇది ఒకరోజు పోతుంది, అప్పుడు మేము కాపాడుకోలేము. అర్థం చేసుకొని వేగుల వారు వస్తే అయ్యా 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 మా కుటుంబాన్ని కూడా కాపాడండి అయ్యా. లేకపోతే ఆవిడికి ఎంతమంది సర్కిల్ ఉంటుంది వేశ్య అయితే? ఆ యెరికోపట్నంలో ఉన్న రాజులు, అధికారులు, అధిపతులు ఉండరా? ఈవిడ ఒక చిట్కేస్తే వాళ్ళు కాపాడలేరా? ఈవిడ కుటుంబాన్ని కాపాడలేరా? కానీ ఈవిడ అర్థం చేసుకునింది, ఇప్పుడు కరెక్ట్ టైం, నేను శోధించే టైం కాదు ఇది. ఈరోజు మనలో ప్రతి ఒక్కరికి ఒక ఆధారం. అందుకే తెలుసా, చిన్న మాట అంటే మొహం మాడుస్తారు. ఎందుకు తెలుసా? నేను రియాలిటీ చెప్తాను, అందరి గురించి చెప్తాను. మొహం ఎందుకు మాడుస్తుంది తెలుసా? ఒక ఆధారం ఉంది మనకు, అది లోపల అంటది, నీకేం తక్కువ, నువ్వెందుకు అనిపించుకుంటావు, నీకేం అవసరం. అదే దీనిలో అనుకోండి, కొట్టబడిన వేళ అలాగే ఉంటారు, దేవుడు సహాయం చేసిన అలాగే ఉంటారు. ఇంకా ఇంకా ఇదే దిక్కు. కాలేబు అలా ప్రవర్తించాడంట. ఇంక ఇదే దిక్కు, పూర్ణ హృదయంతో ఆయన్ని సేవించాడంట. ప్రభువా, మీరు ఎన్ని శిక్షలు వేసినా భరిస్తామయ్యా, కనాన్ దేశానికి తీసుకెళ్ళడానికి మీరే దిక్కు ప్రభువా, మేము ఎంత రెచ్చిపోయినా మేము వెళ్ళలేం. అందుకే దేవుడు అంటున్నారు, 10 సార్లు నన్ను శోధించారు. ఈరోజు దేవుడు మన గురించి ఎన్నిసార్లు శోధించారని సాక్ష్యం ఇస్తున్నారు. చర్చికి మా రావడం ఆపేస్తారు, ఆరాధన రావడం ఆపేస్తారు, ఉపవాస పండుగలు రావడం. ఏంటంటే ఆధారం. మాకేం తక్కువ అవుతుంది? మాకు తినడానికి తిండి ఉంది, వేసుకోవడానికి బట్ట ఉంది, ఉండడానికి ఇల్లు ఉన్నాయి. దేవుడు లేకపోతే పర్లే, మాకు జరిగిపోతాయి. దయచేసి చెప్తున్నా, అహంకార కలిగిన మనస్సు దేన్నో ఆధారం చేసుకున్నప్పుడు దేవుణ్ణే శోధిస్తుంటది, దేవుణ్ణే బెదిరిస్తుంటది, దేవుణ్ణే ఎదిరిస్తుంటది. అది విరక్కొట్టుకున్నప్పుడే. అందుకే తెలుసా, దేన్ని పెట్టుకోకూడదండి దేవుని కంటే ముందుగా. పెట్టుకున్నామా అది నీకే పెద్ద గుదిబండ అయి ఉంటుంది. చాలామంది జీవితాల్లో చూసాను నేను, ఏదో ఒక ఆధారం ఉంటుంది, దాన్ని పట్టుకుని ఇంకా దేవుణ్ణి పక్కన పెట్టేస్తుంటారు, పక్కన పెట్టేస్తుంటారు. దేవుడు బాగా కొట్టాక అప్పుడు వచ్చి మళ్ళీ ఆధారాలన్నీ తీసేసి మళ్ళీ దేవుడు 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 అంటారు. పరిశుద్ధులు ఏ ఆధారం పెట్టుకోకూడదు. పరిశుద్ధులకి పరసంబంధుల వలె దేవుణ్ణే ఆధారం చేసుకుని బ్రతకాలి. ఆ ముగ్గురు యవనస్తులు చూడండి, షద్రకు మేషాకు అబేద్నెగో, ఆ ఊరిలో వాళ్ళ అధిపతులుగా ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరిని ఆధారం చేసుకోలేదండి, ఒక్కరు కూడా సపోర్ట్ లేరండి వాళ్ళకి. ఆ బబులోను రాజ్యంలో ఆల్రెడీ వాళ్ళు ముందే వాళ్ళ ముగ్గురిని సంస్థానాల్లో పెట్టేశారు. కానీ ఆ ముగ్గురు ఎవరిని ఆధారం చేసుకోవాలి? ఎవరిని ఆధారం చేసుకున్నారు? ఆయన్ని ఆధారం చేసుకుంటే వాళ్ళ ముగ్గురిని అగ్నిగుండంలో వేసినప్పుడు వచ్చి కాపాడింది ఎవరు?
దేవుడే కాపాడినారు. ప్రైమ్ మినిస్టర్లు ముగ్గురు ఉంటే number 1 prime minister Daniel. Prime minister అనేవాడు ఎంతమందిని ఆధారం ఎంతమంది ఉంటారు సర్కిల్? కానీ సింహాల బోన్లో వేసేటప్పుడు ఎవ్వరు లేరు. అయ్యో అని బాధపడ్డానికి కూడా లేదు. ఎందుకంటే ఎవరిని ఆధారం చేసుకోలేదండి దానియేలు. నా దేవుడే ఆధారం. దీనులకు దేవుడే ఫస్ట్ ఉంటారు. గర్వాంధులకే రోజుకొకరు మారుతుంటారు. అహంకారులకైతే ఇంకా ఏవేవో ఉంటాయి ఆధారం, తెలుసా? ఇంకా అది ఉందిలే, అది చూసుకుందాంలే, దేవుడు ఎందుకు మనకు, అది చేసుకుందాంలే. అసలు నేను అంటాను, వీళ్ళ గతే ఇలా ఉంటే రక్తం చేత కొనబడిన మన గతి ఏంటండి? బెదిరించడానికి చెప్పట్లా, వాక్యమే చెప్తున్నా. రక్తము కార్చక ముందే వీళ్ళని దేవుడు రాలిపోతారు అంటే, రక్తము చేత కొనుక్కున్నాక దేవుణ్ణి శోధిస్తూ బెదిరిస్తుంటే దేవుడు ఊరుకుంటారంటారా? ఏమండి, మధ్యాహ్నం భోంచేస్తే రాత్రికి ఆకలి అవుతుందండి. అంత శక్తి లేని వాళ్ళమండి మనము. ఏ పాటిదండి మన శక్తి? శక్తిహీనులం మనము. సర్వశక్తిని మంతుని ముందు మన శక్తి ఏ పాటిది అసలుకి? అది మనకు మర్చిపోతున్నాం. బలాన్ని చూసుకుంటున్నాం, మనకేం తక్కువ అంటున్నాం. అన్నీ తక్కువే. పరలోకానికి వెళ్ళడానికి అన్నీ తక్కువే మనకు, ఏది ఎక్కువ లేదు. కేవలం ఆయన రక్తము చేత కడగబడడం వల్ల వెళ్తున్నాం తప్ప ఏది ఎక్కువ లేదు మనకు. మన మనసుకు చెప్పాలి, అన్నీ తక్కువే నీకు, ఏది లేదు ఎక్కువ నీకు, నీకు మాట్లాడడానికి ఏమీ లేదు. ఏమీ లేదని చెప్పుకుంటే దీనత్వం అనేది మనలో మొదలవుతుంది. కాబట్టి అహంకారులు మనుషుల్ని ఏడిపించరు తెలుసా? ఎవరిని ఏడిపిస్తారు తెలుసా? అహంకారులు దేవుణ్ణే ఏడిపిస్తుంటారు. అందుకే యాకోబు పత్రికలో ఉంటుంది, అహంకారులను ఆయన ఎదిరిస్తారంట. ఎందుకు డైరెక్ట్ ఆయన వచ్చి ఎదిరిస్తున్నారు వాళ్ళని? దీనులకు డైరెక్ట్ కృప చూపిస్తారంట. అహంకారులు, దీనులు, ఈ ఇద్దరు విషయంలో దేవుడు ఇన్వాల్వ్ అవుతారు. అహంకారం ఉంటే డైరెక్ట్ వచ్చి ఎదిరిస్తారు, దీనులుగా ఉంటే డైరెక్ట్ ఇన్వాల్వ్ అయ్యి గిఫ్ట్లు ఇచ్చేస్తుంటారు. ఈ అహంకారం ఏం చేస్తుందంటే డైరెక్ట్ నువ్వెవరు, నేను నీ దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తేనే కార్యం జరగాలనా, నేను చెయ్యను, నాకు ఎందుకు చేయవో చూస్తా, నేను 10,000 దశంభాగం ఇచ్చా, ఎందుకు నాకు రాదో చూస్తా. ఈ శోధించే బుద్ధి ఇదంతా అహంకార బుద్ధి, అవమానం తప్ప ఇంకేమీ రాదు. అదే దీనులకు కృప చూపిస్తానే ఉంటారంట. ప్రభా ఏదైనా మీ వల్లే ప్రభా నా బతుకు, నా జీవితం. మహాదీనుడైన దేవుని దగ్గరకు వచ్చి ఇంకా గర్వం ఎందుకు పనిచేస్తుంది? ఇంకా ఎందుకు ఆ మూలలు ఉన్నాయి? సరే ఆయనకు శక్తి లేదా? సర్వశక్తిమంతుడు, ఎందుకు ఆయన ఆశ్రయించలేకపోతున్నావు?
నువ్వే మంచి స్పెషలిస్ట్ డాక్టర్ని పెట్టుకొని కూడా నాకు ఇంకా గుండె జబ్బు ఉంది అన్న మనుషులు ఏమంటారు? చెక్ చేయించుకోవచ్చుగా, ఆపరేషన్ చేయించుకోవచ్చుగా, అంత మంచి డాక్టర్ ఉన్నాడుగా అంటారు. మహాసాత్వికుడు దీన మనసు కలిగిన దేవుని దగ్గరకు వచ్చి ఇంకా నాలో గర్వం పనిచేస్తుంది అంటే నువ్వు శోధిస్తున్నావు దేవుణ్ణి. ఏంటో తెలుసా? మీ దగ్గరకు వచ్చినా నన్ను నాలో గర్వం తగ్గట్ల ప్రభా. డాక్టర్ల దగ్గరికి వెళ్ళి అంటాం చూడండి, ఏం డాక్టర్ ఎన్నిసార్లు వచ్చినా మీ దగ్గర ఏం తగ్గట్లా అన్నట్టు దేవుని దగ్గర కూడా వచ్చి శోధించేస్తున్నాం ఇండైరెక్ట్గా. అహంకారాలకు తెలియదు, దేవుణ్ణే బెదిరిస్తున్నాం, దేవుని ముందే ఫోజు కొడుతున్నాం, దేవుని మీదే నిందేస్తున్నాం అని ఎప్పుడు గ్రహింపు ఉండదు. దీనులు వెర్రివారిగా, పిచ్చి వాళ్ళుగా, ఇంకేం వద్దు ప్రభు, మాకు బతుకుతే చాలు ప్రభు అన్నట్టు మారితే ఓ అని ఓ మూలం కూర్చుంటే నువ్వే నాకు కావాలిరా, నేను ఇస్తారా నీకని. ప్రభా నేను పాపం చేశాను ప్రభా, నేను అన్యాయం చేశాను ప్రభా, ఒక జక్కయ్య వలె ఒప్పుకుంటే ఈరోజు ధైర్యం వచ్చేసిందండి. ఈరోజు పాపాన్ని ఒప్పుకోకపోవడం వల్ల ధైర్యం లేదు, ధైర్యమే రాదు. ఇంట్లో భర్త దగ్గర భయపడతారు. నువ్వు కరెక్ట్గా ఉంటే అసలు భయపడాల్సిన అవసరం ఏముంది? నీ ప్రవర్తన కరెక్ట్గా ఉంటే నీ భర్త ఈ దేవుడు ఏం దేవుడు నిన్ను ఇంత బాగా మార్చారని పరిగెత్తుకుంటూ వచ్చి నేను వస్తాను నీతో పాటు అంటాం. భర్త దగ్గరే ఫోన్ చూపిస్తాం. ఇప్పటికైనా పరిశుద్ధంగా ఉంటే ధైర్యం వస్తుందండి. ఏ పరిస్థితులైనా పరిశుద్ధంగా జీవిస్తే, పాపాన్నంతా ఒప్పుకుంటే ధైర్యంగా ఉంటాం. ఇక ధైర్యం లేకుండా పాపాన్ని ఒప్పుకోకుంటే ఇంకేం ధైర్యం వస్తుందండి? ఎప్పటికీ ధైర్యం రాదు. ఓ చిన్న పిల్లోడు ఉన్నాడు, ఆడుకుంటున్నాడంట ఇంటి బయట. రాళ్ళు ఇసురుతా ఆడుకుంటుంటే బాతులు వెళ్తున్నాయంట. ఒక బాతుకు తగిలి చచ్చిపోయింది. అమ్మ చచ్చిపోయిందా అని సైలెంట్గా ఇంట్లోకి వచ్చినాడు. వాళ్ళ చెల్లి చిన్న పిల్ల, అన్నయ్య బాతుని చంపినావు కదా, చెప్పేస్తా డాడీకి చెప్పేస్తా. అమ్మ వద్దు వద్దు, డాడీకి చెప్తే కొడతాడే, వద్దు నేను భరించలేను, వద్దు ప్లీజ్, నీకేం కావాలా అయితే నాకు అదన్నీ క్లీన్ చేసి పెట్టు. కారు నుంచి ఆ చిన్నపిల్ల వాడుకునిందంట ఆ పిల్లోడిని నెల రోజులు టార్చర్, అది చెయ్యి ఇది చెయ్యి, లేకుంటే చెప్తా, లేకుంటే డాడీకి చెప్తా, అమ్మ వద్దు వద్దు, కొడతాడు కొడతాడు కొడతాడు. లాస్ట్కి ఈ టార్చర్ భరించలేను నేను, మా నాన్నతో తన్నులు తినడం మేలు, దీంతో ఏంటి రోజు టార్చర్ అని, డాడీ ఇలా మొన్న రాళ్ళు ఇసురుతుంటే ఒక నెల క్రితం బాత్ అంటే, నాకు తెలుసు కదా నువ్వు బాతుని చంపావని, తెలుసా నీకు? తెలుసా, ఆ రోజే బాతులు కౌంట్ చేసినప్పుడు బాతు లేదు, నువ్వు బాతు చంపావని నాకు అర్థమైపోయింది, అక్కడ రాయి కూడా ఉంది, నువ్వే విసిరేది. మరి నువ్వు నన్ను కొట్టలేదా అంటే, నువ్వు వస్తావు కదా ఏదో ఒక రోజు వచ్చి ఒప్పుకుంటావని నేను ఎదురు చూస్తున్నారా, సరే ఏం కాదులేరా బాతే కదా, ఏం కాదులే నేను క్షమిస్తున్నా పో అన్నాడు. అప్పుడు వాడు అనుకున్నాడంట, ఆ రోజే మా డాడీ దగ్గర పోయింటి దీంతో ఇంత టార్చర్ భరించేవాడిని కాదు కదా. ఈరోజు పాపం అలా హృదయంలో ఉండి భయపడిస్తూనే ఉంటుంది. కొందరికి ఎందుకు భయమో తెలియదు.
ఎందుకు భయమో తెలియదు, ప్రతి దానికి భయమే. పిరికివారు నరకంలోకి త్రోసివేయబడతారంట. పిరికివారు అంటేనే అర్థం ఏంటంటే అవిశ్వాసులు. వాళ్ళకు ఒక దేవుడు ఉన్నారని, ఆ దేవుడు సర్వశక్తిమంతుడని, ఆ దేవుడు మహాధైర్యం కలిగిన దేవుడు అని వాళ్ళు మర్చిపోయినారంట. మర్చిపోయి మాకు మేమే దేవుళ్ళం, అమ్మో మేము ఎలా బతకాలి, మేము ఏం చేయాలి, మేము ఎలా ఈ సమస్య నుంచి బయటపడాలి, అమ్మో ఈ రోగం నుంచి ఎలా బయటపడాలని టెన్షన్లు పడి పిరికివారుగా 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 భయపడతారంట. మరి మీలో ఎంతమంది అలా పిరికివారు ఉంటారో నాకు తెలియదు. ప్రతి దానికి ఇంటికి ఎవరైనా వచ్చారంటే భయం, అమ్మో వాళ్ళు వచ్చారు వాళ్ళు వచ్చారు. ఏం ధైర్యంగా నువ్వు నిజం మాట్లాడలేవా? నిజం అంటే కొన్నిసార్లు నిజం మాట్లాడాల్సిన అవసరంలా. ఆ పరిస్థితిని దేవుని మీద ఆధారపడి నువ్వు చేయలేవా? చెయ్యవు. ఎందుకో తెలుసా? దేవుడు నీకు సహాయం చేయాలంటే ముందు నువ్వు పాపాన్ని ఒప్పుకోలేగా. ఒప్పుకో. అది భయపడించి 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 పెడతానా, భయపడతానే ఉంటావు. కానీ నేను మాత్రం ఒప్పుకోనే ఒప్పుకోను. ఎందుకంటే ఇంకా పాటలు పాడేది యుద్ధము యెహోవాదని తెగ పాడతాం మనం. దావీదు ఇంట్లో కూర్చొని యుద్ధం యెహోవాదా అన్నారా? యెహోవాదే అన్నారా? ఎవరితో అన్నాడు వెళ్ళి యుద్ధం యెహోవాదని? ఆ సందర్భం గుర్తుందా? ఎవరితో అన్నాడు యుద్ధం యెహోవాదని? మనం ఏంటి, మీరు నాతో నేను మీతో చెప్తాను యుద్ధం యెహోవాదని. నేనెప్పుడు మీకు శత్రువుని, మీరెక్కడ నాకు శత్రువు? ఎవరితో చెప్పాలి యుద్ధం యెహోవాదని? గొల్యాత్తో చెప్పాడు వెళ్ళి, ఇజ్రాయెల్ ప్రజలతో చెప్పలా. ఒరే సున్నతు లేని ఫిలిస్తీయుడా, యుద్ధం యెహోవాదేరా, యెహోవా నామంలో నీ మీదకి వస్తానా అన్నాడు. ధైర్యంగా వెళ్ళాడు. రాజుతో సహా అందరూ వణికిపోతారు. ఎందుకో తెలుసా? రాజు నుంచి అందరు పాపం చేసిన వాళ్ళే, అందరు అవిధేయులే. అందుకే భయం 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 భయం. ఒక్కడు ధైర్యంగా వచ్చాడు. ఎందుకంటే దేవుని మనస్సు కలిగి ఉన్నాడు, దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు, తను తప్పు చేస్తే యథార్థంగా ఒప్పుకునేవాడు వచ్చాడు. వీడెంత నా దేవుని శక్తి ముందు అన్నట్టుగానే దేవుడు సహాయం చేశారు. చూడండి, సేమ్ అభిషేకింపబడినాడు సౌలు, అక్కడే ఉన్నాడు, కానీ పాపంలో ఉన్నాడు. పాపాన్ని ఒప్పుకోవడానికి ఇష్టపడ్డు, భయపడతాడు. దావీదుని చంపడానికి భయం ఉండదు, గొలియాతు అంటే భయం. సౌలు బ్రతుకు, దావీదు వెంటబడతాడు, గొలియాతు వెంటబడమంటే దేవుడు అభిషేకించిందే గొలియాతు ఫిలిస్తీన్లను చంపమని. కానీ మనోడేమో దావీదు మీద పడతాడు. మనం కూడా తెలుసా ఆత్మీయుల మీద పడతాం. మనం ఎవరి దగ్గర తెలుసా? పాస్టర్ గారి దగ్గరికి యుద్ధం యెహోవాదే చూపిస్తారు. నువ్వు నన్ను మొన్న ఆరాధనలో వాక్యం పెట్టి తిట్టావు కదా, నీకు దేవుడు చూపించకపోతే చూడని సేవకుల దగ్గరికి వచ్చి అంటున్నారు. దమ్ము ఉంటే సాతాను దగ్గరికి వెళ్ళానండి, దురాత్మల దగ్గరికి వెళ్ళానండి, వార్నింగ్లు ఇవ్వండి వాటికి. మరి పరిశుద్ధంగా లేకుండా వార్నింగ్లు ఇస్తే వాడు ఊరుకుంటాడా? తిరగబడతాయి. మనం చూడలేదా అపోస్తుల కార్యంలో పౌలు దెయ్యాల్ని పో యేసయ్యనామములో అంటున్నాడని యాజకుల పిల్లలు కూడా వెళ్ళి పో యేసయ్యనామములో అంటే ఏం చేశాయి దెయ్యాలు?
రివర్స్ అయ్యి బట్టలు ఊడదీసుకొట్టాయట. వాడింది యేసయ్య నామమేగా. పరిశుద్ధత లేకుండా, ప్రేమ లేకుండా, దీనత్వం లేకుండా వాడితే రివర్స్ అవుతాయి కేసు. అర్థం చేసుకోవాలి మనము. ఏమండి, పరిశుద్ధంగా జీవించడానికి నొప్పి ఎందుకండి? నేను అడుగుతాను, పరిశుద్ధంగా జీవించడానికి నొప్పి ఎందుకు? దేవుడు నిన్ను ఇంత ప్రేమిస్తే కూడా నీకు ఆయన లాగా బతకాలని లేదా? పరిశుద్ధంగా జీవించాలంటే ఏం చేయాలి చెప్పండి? ప్రేమ కలిగి ఉండాలి. ఎంతమంది ప్రేమ కలిగి ఉంటున్నారు? ప్రేమ ఎవరి మీద చూపించాలి? ఫస్ట్ శత్రువుల మీదే చూపించాలి. బైబిల్లో ఉంది తెలుసా, మత్తయి సువార్తలో, నిన్ను ప్రేమించే వారిని నువ్వు ప్రేమిస్తే ఏముంది అందులో? నిన్ను ప్రేమించని వాళ్ళని నువ్వు ప్రేమిస్తే ఏమైనా ఉంటుంది? మనం ఏంటో ప్రేమించే వాళ్ళు ప్రేమించి నాది ఎంత ప్రేమ, ఎందుకు ఆ ప్రేమ? తల్లి ఉంది, పిల్లల్ని ప్రేమించి నాది ఎంత ప్రేమ, ఎందుకు ఆ ప్రేమ? నువ్వు నీ పిల్లలు కాబట్టి నువ్వు ప్రేమిస్తున్నావు, నీ శత్రు పిల్లల్ని ప్రేమించు, అది ప్రేమ అంటారు దేవుడు. అది ప్రేమ దేవుని దృష్టిలో. చూడండి మత్తయి సువార్త 5వ అధ్యాయం చూడండి, 46వ వచనం.
మీరు మిమ్మును ప్రేమించు వారినే ప్రేమించిన యెడల మీకేమి ఫలము కలుగును?
మీరు మిమ్మల్ని ప్రేమించిన వారినే ప్రేమించిన యెడల మీకేం ఫలం కలుగును? చూడండి, ఏం ఫలం వస్తుంది అనుకుంటారు? ఫలం వస్తుందని భ్రమపడుతున్నారు అంతే. నన్ను ప్రేమించే వాళ్ళందరినీ నేను ప్రేమిస్తా, నా బంధువుల్ని ప్రేమిస్తా, వాళ్ళని అందరు నా వాళ్ళని ప్రేమిస్తా కాబట్టి నాకు ఎంత ఫలం ఉంటుంది? ఏం ఫలం రాదంట. శత్రువుని, నిన్ను బాధ పెట్టేవాడిని నువ్వు అందరికంటే ఎక్కువ ప్రేమించాలి. ఎందుకు తెలుసా? నీ దేవుడు కూడా నువ్వు ఎంత బాధ పెట్టినా నిన్ను ప్రేమించాడు. శత్రువునైనా నిన్ను ప్రేమించి మిత్రునిగా చేసుకుంటే, నువ్వేమో శత్రువుని అసహించుకుంటూ నీ వాళ్ళని ప్రేమించుకుంటా నాది ప్రేమ అంటే మాత్రం అది లోక ప్రేమ కానీ దేవుని ప్రేమ కాదు. అందుకే పరిశుద్ధత మనలోకి రావట్లా. పరిశుద్ధులు తెలుసా, తమల్ని నలగొట్టిన వాళ్ళని ప్రేమిస్తారు, తమల్ని హింసించిన వాళ్ళని ప్రేమిస్తారు, తమ మీద అభాండాలు వేసిన వాళ్ళని బాగా ప్రేమిస్తారు. అయ్యో వాళ్ళకి తెలియదులే పాపం, వాళ్ళు నాలాగా ఇంకా వెలిగింపబడలా, వాళ్ళకి తెలియదు లేదంతా, ఏదోలే వాళ్ళు ఏ ఉద్దేశంతో అలా చేశారోలే, అర్థం చేసుకోవడం మొదలు పెడతారు. పరిశుద్ధుల లక్షణం అది. నెక్స్ట్ పరిశుద్ధత అంటే చెప్పండి, ఒకటి ప్రేమ, ఇంకా యథార్థత. యథార్థత అంటే ఏం చెప్పండి? సత్యమునే నమ్మాలి, సత్యమునే జరిగించాలి. దేవుడు ఏం చెప్తే అదే చేయాలి. యథార్థత, యథార్థంగా బతుకుతే అది పరిశుద్ధత అవుతుంది. పరలోకంలో దేవదూతలు ఒక్కసారి ఆలోచించని, అవి ఎన్ని కోట్ల సంవత్సరాల నుంచి ఉన్నాయో తెలియదు కానీ ఇప్పటికీ పరిశుద్ధ దేవదూతలే అనిపించుకుంటున్నాయి. ఎలా అనిపించుకుంటున్నాయి? వాటన్నిటికీ ఒక క్రమం ఉంటుంది. అవన్నీ వాటికి అప్పగించిన పని నమ్మకంగా చేస్తూనే ఉన్నాయి. వాటి సొంత ఆలోచన పెట్టదు. మిఖాయేలు సాతానుగాంతో సహదూత ఒకప్పుడు మిఖాయేలుతో లూసిఫరు సహదూత, వాడు త్రోసివేయబడక మునుపు. కానీ యెహోవాయే నిన్ను గద్దించును అంటాడు అని అంటది. కానీ మిఖాయేలు దేవదూత అధికారం తీసుకొని, ఏరా రెచ్చిపోతాను, పడిపోయింది సరిపోలేదా, ఎక్స్ట్రాలు మాట్లాడరు పరిశుద్ధులు. ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నాం అంటే పరిశుద్ధత లేదు కాబట్టి ఏది పడితే నోటికి వచ్చింటే మాట్లాడేస్తారు. చూడండి, అన్నమైందా కూర పెట్టా, అన్నమైందా కూర పెట్టా. నేను అడిగిన ప్రశ్న ఏంటి? అన్నం అయ్యిందా కూర పెట్టాను అన్నయ్య. అర్థమైందా? ఇదే పరిశుద్ధత లేనితనం. అన్నమైందా అంటే అన్నమైందా అన్నయ్య. ఇప్పుడు ఏం చేస్తున్నావు అంటే కూర చేస్తున్నా అన్నయ్య. ఇది పరిశుద్ధంగా మాట్లాడడం, పరిశుద్ధంగా ప్రవర్తించడం. మనకి వెటకారాలు ఎక్కువ కదండి. మనం వెటకారం గొప్పతనం అనుకుంటున్నాం. వెటకారులనంట వేయిస్తారంట. ఏం చేస్తారు? వెటకారులను, అపహాసకులనంట వేయిస్తారంట. బాగా వెటకారం అన్నాం. దేవుడంట పలుకుతే యథార్థంగా మాట్లాడతారంట, పలుకుతే న్యాయంగానే మాట్లాడతారు, పలుకుతే అవసరానికే మాట్లాడతారంట. ఒకరోజు ఆ నోరే అప్పగించబోతుంది మిమ్మల్ని. ఎందుకంటే పరిశుద్ధులు ఎక్కువ మాట్లాడరు. మన భారతీయ సంప్రదాయం ప్రకారం బాగా గలగల గలగల గల మాట్లాడితే అబ్బా ఎంత మంచిదో. అది ఈ కల్చర్, అది పరలోక కల్చర్, అది కాదు. దేవదూతలను చూడండి, గిద్యోను బాగున్నావా, నిన్నొచ్చే గిద్యోను ఎక్కడ పోయినావు, ఏమైనా ఎక్స్ట్రాలు మాట్లాడినారా? వస్తే ప్రభు ఏం చెప్తారో అది చెప్పేసి వెళ్ళిపోతారు అంతే. ఇంకా అంతకుమించి ఏం మాట్లాడరు. మరియా ఎందుకు పరిశుద్ధురాలంటే 12 ఏళ్ళంట మరియకి. ఎన్నేళ్ళు? 12-13 సంవత్సరాలు అంట. గాబ్రియేల్ దేవదూత వచ్చి దయాప్రాప్తురాలా నీకు శుభం కలుగాక అనేది 13 సంవత్సరాలు అంట. మరి ఎక్కడ ఉండాలంట? సండే స్కూల్లో ఉండాలంట, సండే స్కూల్ పాటలు పాడుకో. కానీ మరియకి 13 ఏళ్ళకే అంట దావీదు వంశమందు యూదా గోత్రమందు అంటే మాదే మాదే అంటుందంట. అంత జ్ఞానంతో ఉందంట, పరిశుద్ధంగా. నీకు కుమారుడు దేవుడు ఇవ్వబోతున్నారు పరిశుద్ధాత్మ అంటే దేవునికే మహిమ కలుగాక, నేను తీసుకుంటాను. 13 ఏళ్ళకి ఎలా చెప్పగలిగిన సమాధానం? గాబ్రియేల్ దేవదూత వచ్చి నువ్వు చిన్నపిల్లలు కూర్చో, నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడు, ఇలా అబ్రహాం ఉన్నాడు చూడు, మీ తాత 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 తాత, ఆ అబ్రహాము నుంచి వీళ్ళు వచ్చారు గుర్తుందా చెప్పు. యాకోబు పిల్లలు ఎంతమంది? 12 మంది. వాళ్ళు యూదా ఉన్నాడు చూడు, ఆ యూదా నుంచి దావీదు వచ్చాడు చూడు అని ఎక్స్ప్లెయిన్ చేయలేదంట. వచ్చి యూదా గోత్రమందు దావీదు వంశమందు పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు కుమారుని కనబోతున్నావు అంటేనే ఓకే అయ్యా, దేవుడు ఏం చేయాలనుకుంటే అది చేయమనండి. ఏ వయసు? 13 ఏళ్ళు.
ఎక్కువ మాట్లాడాల. దావీదా, అవును, మళ్ళీ మా ఆయనడి ఈ డైలాగులు కొట్టరంట పరిశుద్ధులు. మనకి నోరు ఎక్కువ. దయచేసి చెప్తున్నా, లోకం మిమ్మల్ని పొగుడుతుందేమో, లోకం శభాష్ అంటుందేమో, నీకు నోరు ఎక్కువ ఉంది, చాలా జాగ్రత్త. పరిశుద్ధులు అంటే మితముగా మాట్లాడతారు, న్యాయమే మాట్లాడతారు, మంచే మాట్లాడతారు, నీట్గా మాట్లాడతారు. లేదు నోటికి వచ్చినట్టు మాట్లాడితే లోకం శభాష్ అంటుందేమో, కానీ దేవుడు మాత్రం అసహించుకుంటారంట. ఏం చేస్తారు? కళ్ళల్లాడు నాలుకనంట అసహించుకుంటారంట ఆయన. ఛీ, వీళ్ళు నా పిల్లలు ఏంటి ఇలా మాట్లాడతారు, అసలు పద్ధతి ఉండదు, బాధ ఉండదు, అవసరం ఉండదు, ఏది పడితే అది. మన భారతదేశంలో తెలుసా, వేరే దేశం వాళ్ళు నవ్వుకుంటుంటారంట, ఎప్పుడు కూర్చొని ఇలా మాట్లాడుకుంటుంటారు ఏంటి పని పాట లేకుండా అంటుంటారంట వాళ్ళు. మా దేశాల్లో ఇలా కూర్చొని మాట్లాడుకుని మాది ఏదో పని చేసుకుని ఏదో చేసుకుని ఉంటాం, కానీ ఇంత టైం పాస్ కదా మీ దేశాల్లో అంటుంటారంట. వచ్చి భారతదేశంకి వచ్చి వాళ్ళు విజిట్ చేసినప్పుడు ఎక్కువ ఇదే కనపడుతుందంట. ఎక్కడ టీ షాపుల దగ్గర అంట గ్రూపులు గ్రూపులు కూర్చొని తాగుతా మాట్లాడుతున్నట్టు. ఇంత పని లేకుండా ఉన్నారా భారతదేశంలో అంటే అదే పరిశుద్ధత లేదు. పరిశుద్ధత ఉంటే అవసరం ఉంటే మాట్లాడతాం, మేలే చేయడానికి ఇష్టపడతాం. సోదంతా మాట్లాడం మన జీవితాల్లో. నా మాట బాధ పెడుతుందా? బాధ పెట్టాలి, పెడితేనే నొచ్చుకోవడం. ఖచ్చితంగా బాధ పెట్టాలి. దేవుడు ఎవరితో మాట్లాడడం తెలియదు, ఎవరికి నోరు ఎక్కువ ఉందో నాకు తెలియదు, ఆ నోరుని బట్టి అహంకారులుగా మారిపోయారేమో. చాలా జాగ్రత్త. ఎవరైనా మిమ్మల్ని ఏమనంటే వెంటనే రియాక్ట్ అవ్వకండి. దీనులు అసలు రియాక్ట్ అవ్వరు, సైలెంట్గా ఉంటారు, సైలెంట్గా ఉంటారు. భరించే మనసు వచ్చేస్తుంది, సహించే మనసు వచ్చేస్తుంటారు. వెంటనే రియాక్ట్ అవుతున్నావా, నీ నోరే నీకు ఆధారం చేసుకొని బతుకుతున్నావు. అందుకే వెంటనే రియాక్ట్ అయ్యే సమాధానం ఇచ్చేస్తున్నావు. అది ఏదైనా ధైర్యముగా నువ్వు ఉండాలంటే పరిశుద్ధంగా జీవించాలి. నీ భక్తి నీకు ధైర్యం పుట్టించకపోతే ఆ భక్తి వేస్ట్. మేము 5 ఏళ్ళ నుంచి 6 ఏళ్ళ నుంచి ఎంత భక్తి చేస్తున్నాం అని, కానీ ధైర్యమే రావట్లే అంటే నువ్వు చేసే భక్తి దేవునికి అంగీకారంగా లేదు. నీకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అవుతుంది. నువ్వు ఎందుకు ఏడుస్తున్నావో నీకే సాటిస్ఫాక్షన్, దేవునికి మాత్రం ఏ ఉపయోగం లేదు. నువ్వు ఏం ఆరాధన చేస్తున్నావో సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసమే, దేవునికి ఏం వెళ్ళట్లా, మహిమ వెళ్ళట్లా. నువ్వు ఏమి దిద్దుబాటు చేస్తున్నావో నీ సెల్ఫ్ సాటిస్ఫాక్షనే. మహాపరిశుద్ధుడైన దేవుని దగ్గరకు వచ్చాం. పరిశుద్ధుడి దగ్గరికి పరిశుద్ధపరచబడితే మహిమ కార్యాలు చేస్తారు దేవుడు. భయపడండి దయచేసి దేవునికి. దేవునికి కానీ సేవకులను కానీ ప్రశ్నించడం మొదలు పెట్టారా ఆ జీవితాలు ఇంకా నాశనానికే. ఇంకా బెదిరించట్లా, ప్రేమపూర్వకంగానే చెప్తున్నాం. నువ్వు తప్పు చేస్తూ నువ్వు సరి చేసుకోకుండా నువ్వు దేవుని శక్తినే ప్రశ్నిస్తే ఎంతవరకు కరెక్ట్?
ఎందుకంటే కోరాకు ఒక్కడే భూమి చీలి ఎందుకు పడిపోయినాడండి? ఎందుకు అంత శిక్ష చేశారు దేవుడు? ఇంకెవ్వరు చేయలేదా పాపం? చెప్పండి. ఎందుకు దేవుడు భూమి నెరవేర్చి పడిపోయినారంటే ఇలా అంత కోపం ఏంటండి దేవునికి ఆ విషయంలో? కోరహు అన్న మాట ఏంటో తెలుసా? మేము పరిశుద్ధులమే. అసలు ఎలా పరిశుద్ధుడవుతాడండి? పరిశుద్ధుడైన వారు ఆయన. ఆయన ఎవరిని పరిశుద్ధపరిస్తే వాళ్ళు పరిశుద్ధులు అవ్వాలి. కానీ నేను పరిశుద్ధుడే అని అంత దమ్ముతో వస్తే ఊరుకుంటారు ఆయన? దేవుని స్థానాన్ని తీసుకుని దేవుడు ఇచ్చేది నాకు వచ్చేసింది అని చెప్పుకుంటూ ఊరుకుంటారు ఆయన? మరి అహంకారాలకు అది వచ్చేస్తుంటుంది. కాబట్టి దయచేసి పరిశుద్ధతను ప్రేమించండి. పరిశుద్ధత అంటే క్రమం ఉంటుంది నీ జీవితంలో. పరిశుద్ధత అంటే నిజంగా దేవుడు ఎలాంటి ప్రేమ కలిగి ఉండమన్నారో ఆ ప్రేమే వస్తుంది. పరిశుద్ధత అంటే దీనులుగా మారిపోతాం. దేన్ని ఆధారం చేసుకొని బతకం, ఒక దేవుణ్ణి ఆధారం చేసుకుంటాం. నీకు కోట్లు కోట్లు ఉన్నాయా, నాకేం లేవు అన్నట్టే మనసుతో బతికేస్తాం. అదే పరిశుద్ధత. అంత సృష్టికర్త అయిన దేవుడైనా ఈ సృష్టిలో ఎక్కడైనా ఆయన పేరు రాసుకున్నారా? ఇది నాది, ఇది నాది, ఇది నాదని? ఆయనకు అవసరంలా. ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు. ఆయన చెప్పుకోవాల్సిన అవసరంలా. నువ్వు కూడా ఏం చెప్పుకోవాల్సిన అవసరంలా. నువ్వు పరిశుద్ధంగా ఉంటే ఆటోమేటిక్గా పక్కన వాళ్ళకి అర్థమైపోతుంటుంది నువ్వు ఎంత గొప్పవాళ్ళవో, ఎంత మంచిదానివో, ఎంత మంచోడు.